Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలో మనకు పెద్ద సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మరి big size khilari bulls available అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఇవైతే సేద్యం పనులు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. అలాగే మంచి హుషారుతో కూడా ఇక్కడ మీకు ఈ వీడియోలో సేద్యం పనులు చేస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చట్నేహల్లి గ్రామం నుంచి రైతు పూజారి అల్లింగప్ప గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వీటి సేద్యం పనులు చూసాక కూడా మరి వారు డబ్బులు చెల్లించమన్నారు. మరి వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ కాదు, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు గాను మంచి స్పీడ్ ఉన్న ఎద్దులని మనకు రైతు తెలిపారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి రైతు పూజారి అల్లింగప్ప గారి నెంబర్ వచ్చేసి మరి అరవై మూడు రెండు సున్నాలు సున్నా తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఐదు six three triple zero nine seven eight nine five number contact చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి మరి మంచి సైజ్ గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.